రంగారెడ్డి జిల్లా షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలోని సోలిపూర్ చౌడమ్మ గుట్ట శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో శనివారం భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భజన భక్త బృందం సభ్యుల ఆధ్వర్యంలో స్వామివారి పల్లకి సేవ వైభవంగా నిర్వహించారు. శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని పల్లకిలో మోస్తూ శ్రీరామ జయరామ జయ జయరామ నినాదాలతో, ఆటపాటలతో, భజనలతో భక్తులు పెద్ద ఎత్తున ఊరేగింపు నిర్వహించారు. భక్తి పాటలు, భజనలతో ఆలయంలో శ్రీరామ నామస్మరణం మారుమోగింది. ఆలయ ప్రధాన అర్చకులు రఘుపతిరావు, రాఘవేంద్రాచార్య, అర్చకులు ప్రమోద్, సునీల్ పంతులు ఆధ్వర్యంలో భక్తులకు ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. 6వ వార్డు కౌన్సిలర్గా 5 సంవత్సరాల పదవీ కాలం పూర్తి చేసుకున్నందుకు కౌన్సిలర్ లతాశ్రీ శ్రీశైలం గౌడ్ దంపతులను దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో శాలువ, పూలమాలలతో ఘనంగా సన్మానించారు. అదేవిధంగా గ్రంథాలయ కమిటీ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన క్యూసెట్ శ్రీనివాసును కూడా సన్మానించారు. అనంతరం అన్నారం గ్రామానికి చెందిన శ్రీజ వెంకటరమణ గౌడ్ దంపతులు దేవాలయ ఆవరణంలో భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గూదే వసంతరావు, అన్నారం రఘుగౌడ్, సతీష్, శ్రీనివాసరావు, రఘునందన్ రెడ్డి, కిషన్ నాయక్, రాఘవేందర్, నారాయణ, వీర్లపల్లి కృష్ణయ్య, లక్ష్మీకాంత్ రెడ్డి, కృష్ణాచారి, శంకరయ్య యాదవ్, విఆర్ఓ బచ్చన్న, యాదగిరి, పి ప్రవీణ్ గౌడ్, పద్మ వెంకటేష్, గోరియా నాయక్, కొత్త సత్తయ్య గౌడ్, శ్రీనివాస్, రమేష్, సుధాకర్ రెడ్డి, హనుమంత్ రెడ్డి, రవీందర్, మాజీ వార్డు సభ్యులు సింగపాగ లక్ష్మయ్య, భజన భక్త బృంద మహిళలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆదిశేష అనంత శయన.
ఆదిశేష అనంత శయన.
ఆదిశేష అనంత శయన.
శ్రీనివాస శ్రీ వెంకటేశ.
శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఆదిశేషానంద శయన.
ఆదిశేష
ఆనంద శయన.
ఆదిశేష అనంత శయన.
శ్రీనివాస శ్రీ వెంకటేశ.
శ్రీనివాస శ్రీ వెంకటేశ.
సీతాపతే శ్రీరామచంద్ర.
సీతాపతే శ్రీరామచంద్ర. పన్నగభూషణ కైలాసవాస.
పన్నగభూషణ కైలాసవాస.
పన్నగభూషణ కైలాసవాస.
గౌరీపతే శివ వెంకటేశ.
శ్రీనివాస శ్రీ వెంకటేశ.
శబరిగిరీశ శ్రీధర్మశాస్త్ర.
శబరిగిరీశ శ్రీధర్మశాస్త్ర.
శబరిగిరీశ శ్రీధర్మశాస్త్ర.
శబరిగిరీశ శ్రీధర్మశాస్త్ర.
ఆదిశేషానంద శయన.
అనంత శయన.
ఆదిశేషానంద శయన.
ఆదిశేష. ఏ మాయని మాయ ఏ మాయనయ్యా.
నన్ను బ్రోవగరావే శ్రీ ఆంజనేయ భక్తాంజనేయ.
బోలో రాజా రామచంద్ర మహారాజ్ की, బోలో పవన సుత హనుమాన్ की, గోపాల కృష్ణ భగవాన్ की.
లంకలోన కాలు పెట్టినావట, కాలు పెట్టినావట.
సప్త సముద్రాలు దాటి లంకలోన కాలు పెట్టినావట, కాలు పెట్టినావట.
సప్త సముద్రాలు దాటి లంకలోన కాలు పెట్టినావట, కాలు పెట్టినావట.
కాలు పెట్టినావట, తొక్కి వేసినావట.
కాలు పెట్టినావట, తొక్కి వేసినావట.
కాలు పెట్టినావట,
తొక్కి వేసినావట,
కాలు పెట్టినావట,
తొక్కి వేసినావట,
కాలు పెట్టినావట,
తొక్కి వేసినావట,
కాలు పెట్టినావట,
తొక్కి వేసినావట.
ఏమిరా దొరా ఓ రాలా అంజనీ కుమార, ఏమిరా దొరా,
ఏమిరా దొరా ఓ రాల అంజనీ కుమార, ఏమిరా దొరా,
ఏమిరా దొరా ఓ రాలా అంజనీ కుమార, ఏమిరా దొరా,
ఏమిరా దొరా ఓ రాల అంజనీ కుమార, ఏమిరా దొరా.
లంకలోన కోటకేమో నిప్పు పెట్టినారట.
విఠలమో విఠల జై జై,
విఠలమో విఠల జై జై,
విఠలమో విఠల జై జై,
విఠలమో
జై శ్రీ ఆంజనేయ మహారాజుకి.
ఏమిరా దొరా ఓ రాలా అంజనీ కుమార, ఏమిరా దొరా,
ఏమిరా దొరా ఓ రాల అంజనీ కుమార, ఏమిరా దొరా,
ఏమిరా దొరా ఓ రాలా అంజనీ కుమార, ఏమిరా దొరా,
ఏమిరా దొరా ఓ రాల అంజనీ కుమార, ఏమిరా దొరా.
పుట్టగానే బిడ్డవాడు నింగి గెలిసినావట, నింగి గెలిసినావట,
పుట్టగానే పిట్టవాల నింగి చేసినావట, నింగి చేసినావట.
ఏమిరా దొరా ఓ రాలా అంజనీ కుమార, ఏమిరా దొరా,
ఏమిరా దొరా ఓ రాల అంజనీ కుమార, ఏమిరా దొరా.
పుట్టగానే బిడ్డవాడు నింగి గెలిసినావట, నింగి గెలిసినావట,
పుట్టగానే పిట్టవాల నింగి చేసినావట, నింగి చేసినావట.
పండువల్ల సోరన్ని మింగబోసినావట, మింగబోసినావట,
పండువలే సోరన్ని మింగదూసినావట, మింగదూసినావట.
ఏమిరా దొరా ఓ రాలా అంజనీ కుమార, ఏమిరా దొరా,
ఏమిరా దొరా ఓ రాల అంజనీ కుమార, ఏమిరా దొరా,
ఏమిరా దొరా ఓ రాలా అంజనీ కుమార, ఏమిరా దొరా,
ఏమిరా దొరా ఓ రాల అంజనీ కుమార, ఏమిరా దొరా.
శంకర తనయ అయ్యప్ప
పాండురంగ విఠలే హరినారాయణ,
పాండురంగ విఠలే హరినారాయణ, హరినారాయణ గోవింద, గోవింద విఠలే హరినారాయణ, నారాయణ హరి నారాయణ గోవింద.
పాండురంగ విఠలే హరి నారాయణ.
పాండురంగ విఠలే హరి నారాయణ.
పండరినాథ విఠలే హరి నారాయణ.
పండరినాథ విఠలే హరి నారాయణ.
విఠలమో విఠల జై జై.
విఠలమో విఠల జై జై.
జై జై విఠల జై గురు విఠల.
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 రంగ రంగ విఠల పాండురంగ విఠల.
రంగ రంగ విఠల పాండురంగ విఠల.
పాండురంగ విఠల పండరినాథ విఠల.
పాండురంగ విఠల పండరినాథ విఠల.
విఠలమో విఠల జై జై.
విఠల విఠల జై జై.
విఠలమో విఠల జై జై.
విఠల విఠల జై జై.
జై జై విఠల జై గురు విఠల.
జై జై విఠల జై గురు విఠల.
జై జై విఠల జై గురు విఠల.
కానీ ఏ సందర్భం ఉన్నా కలిసి వస్తే పెట్టవలసిందిగా భక్తులకు పెద్ద ఏం కాదు. మీరు అన్నదానం ఇస్తే జనరల్గా మన అన్నదానం చెప్తే 15,000 దాకా అయితే మీరు 10,000 ఇచ్చినా తీసుకుంటాం, 5,000 ఇచ్చినా తీసుకుంటాం, ప్రతి మేము గుడి తరఫున పెడతాం. అంటే మీ అనుకూలంగా మీరు మంచిగా ఉండి ఇంకొక 100 మందికి బయట మేము చెప్తాం, వచ్చే భక్తుల దాకా మేము ఇంకా అంటే మీరు దానికి అనుకూలంగా చేసుకొని పెట్టుకోవచ్చు. లేదు మా స్తోమత ఎంతనే ఉన్నది అని అంటే కూడా అవి తీసుకొని మేము గుడి తరఫున పెడతాం. అట్లా అవన్నీ మీరు చూసుకొని మంచిగా అలిగేషన్ చూసుకొని మ్యారేజ్ డేలు కానీ బర్త్డేలు కానీ ఇవన్నీ చూసుకొని పెట్టవలసిందిగా భక్తులకు కోరుకుంటూ అట్లే మంత్రపుష్పం మన అయ్యగారు చదవాల్సిందిగా కోరుకుంటున్నాం.
అప్పుడు ఆ హృదయాన్ని చీల్చి చూపిస్తే ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర మస్తకాంజలి. ఎక్కడెక్కడ రామ రామ అని శబ్దం ఉంటాడో, ఎక్కడ ఆంజనేయ స్వామి ఉంటాడో అక్కడ రాముడు ఉండనే ఉంటాడు అని. అప్పుడు ఈయనకి నేను ఏమిస్తే తప్పైతుంది, ఏమి ఇవ్వాలి, విలువ అనేది లేనే లేదు. ఆ యొక్క రావణాసురుడు ఎత్తుకొని పోతే కూడా సీతమ్మ తీసుకొచ్చి నాకు ఇచ్చిందని లేచి ఆ యొక్క రాముడు ఆలింగనం చేసుకున్నాడట. అందుకొరకే ఎక్కువ సంతోషమైనా ఎక్కువ మనం ఏది ఇచ్చినా అదే బలం తీసుకుంటాం. అట్లా ఇచ్చేసేటువంటి వల్ల ఆంజనేయ స్వామికి చాలా సంతోషమైంది. అందుకొరకే ఇప్పుడు అయోధ్య లోపల కూడా ఎట్లా ఉన్నది, మనము ఆ యొక్క రామరావణ ఇచ్చేసింది. ఆ యొక్క రాముడు రెండు చేతులు జోడించి మీకు నేను నమస్కారం చేస్తున్నా, నాకు అది.
కిరీటం పెట్టిండు అక్కడ ఎవరికి? ఆ రాముల వారు ఆ అయోధ్య లోపల. అందుకొరకు ఇంకో విషయం కూడా చెప్పాలి, మన భక్తులు ఇటువంటి భక్తులు కదంటే అద్భుతమైనటువంటి పేరు తెచ్చుకున్న భక్తులని అనుకోవచ్చు. చౌడమ్మ గుట్టకు వచ్చేవాళ్ళు, దాని లోపల మన శిరీష, తర్వాత ఆయన ఎవరు కృష్ణ, ఇద్దరు వచ్చి ఆ యొక్క అయోధ్య లోపల ఒక సంవత్సరం అయింది. ఈ సందర్భంగా దేవుని ప్రతి ఇంటింటి మీద కూడా దీపాలు వెలిగించి దేవుని దగ్గర టెంకాయ కొట్టి దేవుని యొక్క అనుగ్రహం కావాలని ఎట్లయితే చేసిండ్రో వాడు కూడా ఒక సంవత్సరం అయినాక రాత్రిపూట వాళ్ళిద్దరు కూడా సాయంకాల సమయంలో వచ్చి ఈ దేవుని చుట్టుముట్టు కూడా దీపాలు పెట్టిండ్రు. అంటే మన చౌడమ్మ గుట్ట ఆంజనేయ స్వామి అంత పవిత్రమైంది, అంత బలవంతమైంది. ఆ అయోధ్య రాముడు ఎక్కడైతే ఉన్నాడో మీకు కూడా ఆయన అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కావాలి. ఇట్లనే మీరు బాగా పద్యాలు పాటలు వాడు దుంకులాడాలి, కాళ్ళ లోపల బలం రావాలి.
జానకి, ఏ రామ లక్ష్మణ జానకి, ఏ రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమానికి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అగ్నిర్వా అపామాయతనో ఆయతనవాన్ భవతి. యో అగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వా అగ్నేరాయతనో ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. వాయుర్వా అపామాయతనో ఆయతనవాన్ భవతి. యో వాయోరాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వాయోరాయతనో ఆయతనవాన్ భవతి. ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అసౌ why తమన్నపామాయతనో ఆయతనవాన్ భవతి. యో ముష్యతపద ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో why అముష్యతపద ఆయతనో ఆయతనవాన్ భవతి. ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. చంద్రమా వా అపామాయతన ఆయతనవాన్ భవతి. చంద్రమస ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో why చంద్రమస ఆయతన ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. నక్షత్రాణి వా అపామాయతనో ఆయతనవాన్ భవతి. యో
ఆయతనం వేద
ఆయతనవాన్ భవతి.
ఆపో వై నక్షత్రాణామాయతనో
ఆయతనవాన్ భవతి.
ఏవం వేద
యోపామాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
పర్జన్యో వా అపామాయతనం
ఆయతనవాన్ భవతి.
యః పర్జన్యస్యాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
ఆపో వై పర్జన్యస్యాయతనం య ఏవం వేద
ఆయతనవాన్ భవతి. యోపామాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
సంవత్సరో వా అపామాయతనో యః సంవత్సరస్యాయతనం వేద
ఆయతనవాన్ భవతి. ఆయతనవాన్ భవతి.
ఆపో వై సంవత్సరస్యాయతనో
ఆయతనవాన్ భవతి.
య ఏవం వేద
యోప్సునామం ప్రతిష్ఠితాం వేద
తద్ధేవ తిష్టతి.
షణ్ణో మిత్రశం వరుణః షణ్ణ ఇంద్రో బృహస్పతిః
శన్నో భవత్పర్యమా నో విష్ణురుక్రమః నమస్తే వాయో
నమో బ్రహ్మణే త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి
త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి.
ఋతం వదిష్యామి.
సత్యం వదిష్యామి.
తన్మాభవతో అవతు మాం ఓం శాంతి శాంతి శాంతి.
వక్తారమవతో అవతు వక్తారో.
హరి ఓం. ఆచమనం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః.
పార్వతీ పతయే హర హర మహాదేవ్.
రారా లింగయ్య రాలేవ లింగయ్య కోరిన వారికల్ల ఓ రామలింగయ్య కోరిన వారికల్ల ఓ రామలింగయ్య కోరాని వారికల్ల ఓ రామలింగయ్య కొడుకులాని ఇచ్చరావు రామలింగయ్య కొడుకులాని ఇచ్చరావు రామలింగయ్య కొడుకులాని ఇచ్చరావు రామలింగయ్య కొడుకులాని ఇచ్చరావు రామలింగయ్య.
భజన మండలి తరఫున వారిని సన్మానించడం జరుగుతుంది. మన మిత్రుడు కాబట్టి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బాలకృష్ణ భగవానికి.
భజన
ఇక్కడ చూడన్న రమేష్ అన్న.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మొన్న కౌన్సిల్ ఎలక్షన్లో మరి మా అక్కగారికి శ్రీశైలం అన్నగారికి ఎవరికి ఛాయిస్ వస్తుంది? మా సార్ రిజర్వేషన్ అక్క అవకాశం ఉంటే అవకాశం, లేదా అన్నగారికి అవకాశం ఉంటే అన్నగారు.
జర పెట్టుకున్న దూరం రాను. పెట్టుకున్న దూరం రాను.